ఏంటి, లాఫింగ్ క్లబ్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తారా ఏమైనా మీరు?
ఆ, అది కూడా వారానికి ఒకసారి ఉందమ్మా.
అవునా? ఉందా? ఓకే ఓకే, అదే అందుకే అంత హెల్త్ హెల్దీ అనుకుంటా.
ఆ, వారానికి ఒకసారి ఉంది.
యా, ఓకే, యా
సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
అవునండి, అవును.
అమ్మా
అన్నా, పొల్లనా.
Yes yes okay,
Balakrishna గారు అమ్మా, నేను Balayya ఫేవరెట్ని. జై బాలయ్య.
thanks అండి, thank you.
ఇప్పుడు ప్రస్తుతానికి పీడీపీ ఫస్ట్, ఇప్పుడు జనసేనలో ఉంటున్నామమ్మా.
Okay,
Lokesh Babu గారిని యాభై మూడు వేల మెజార్టీతో మేము గెలిపిస్తాం తల్లి.
thank you అండి, thanks thanks
ఆ Narasimhaswamy ఆశీస్సులు మీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటాయి.
thank you
ఇక్కడ లోకేష్ గారు గెలుస్తున్నాడంటే నరసింహస్వామి దుర్గమ్మ తల్లి మీకు ఎప్పుడు మీ కుటుంబాన్ని అండగా ఉండిద్ది తల్లి.
thank you అండి, thank you
మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరిగింది. లోకేష్ బాబు గారు గెలిస్తేనే ఈ మంగళగిరిలో అందరం మేము బతుకుతాం తల్లి.
thank you అండి, thanks a lot. నమస్తే నమస్తే
మీరు ఫాలో అవ్వండి అమ్మా, నేను పక్కన ఉన్నా.
మేడం
నమస్తే.
ఆ, మీరు ఫాలో అవ్వండి, లేడీస్ ఫాలో అవ్వండి.
మీరు రోజు వస్తారా?
ముఖ్యంగా
మీరు పలానా మీరు పలానా లోన్ పలానమ్మా.
రోజు?
ఇటు రండి.
ఓ గుడ్ గుడ్ గుడ్, రండి రండి రండి.
మెల్లిగా పో.
ఏం లేదు, రోజు తిరిగి తిరిగి పిల్లలు చుట్టూ యాక్టివ్గా ఉంది. సో ఎన్ని సంవత్సరాలు అయ్యింది పార్క్ని డెవలప్ చేసి? ఓ, ఇది ఎన్ని కిలోమీటర్లు ఉంటుందమ్మా? లెవెన్ కిలోమీటర్స్ ఈ ట్రాక్. సో ఇది నైస్ గుడ్ ఎన్వైరన్మెంట్.
పేషెంట్స్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ట్రీట్మెంట్కి చాలా అనుకూలమైన ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తారు.
Okay, correct correct.
Air ఇదంతా కూడా బెస్ట్.
సో ఒకసారి హాస్పిటల్ దాని పక్కనే దగ్గరలోనే ఒక పార్క్ ఉన్నాడు. పిల్లలు ఏమంటారు కూడా ఇక్కడ వాకింగ్ తీసుకెళ్తారు. దీంట్లో ఇదంతా టీవీ, వీడియో గేమ్స్ అన్ని అయితే ఓకే కదా పిల్లలు కూడా. స్టాండ్.
సుధాకర్ గారు, సుధాకర్
ఆటోమేటిక్ బర్డ్స్, యానిమల్స్ అవన్నీ కూడా.
వారి స్వాగత. తెలుగుదేశం పార్టీకి అధినేత chandrababu naidu గారికి, మా ఎమ్మెల్యే క్యాండిడేట్ లోకేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం.
Thank you అండి. నాకు చాలా ఆనందంగా ఉంది. మనం కష్టపడాలి రాబోయే ఏడు రోజులు మన మంగళగిరి కోసం, మన ఫ్యూచర్ కోసం, మన రాజధాని కోసం మనం కష్టపడాలి. అండ్ తప్పకుండా పార్క్స్ ని డెవలప్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. మన పిల్లలకి, మన హెల్త్ కోసం చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద శ్రద్ధ ఎక్కువ పెడదాము. ఓకే,
మేడం ఎలా ఉంది? మేడం ఎలా ఉంది?
చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
మా మమ్మీ వేశారు.
అవునా, మీరేనా ముగ్గులతో వేసారా?
Madam thank you.
జాగ్రత్తగా వెళ్దాం. Thank you, thank you.
Madam madam ఇట్లా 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 అమ్మ కొద్దిగా ఆగ అమ్మ, మేము అసోసియేషన్ ఒక్క నిమిషం మమ్మల్ని ఉండి మేడం, పెద్ద గ్రూప్ మేడం, అసోసియేషన్ ప్రెసిడెంట్ మేడం మా ప్రెసిడెంట్ కుమార్ గారు, నేచర్ వాకర్స్ అసోసియేషన్ మా అసోసియేషన్ ప్రెసిడెంట్ Prasad గారు, అసోసియేషన్
Okay, good good, nice. యూనిఫామ్స్ కూడా చాలా బాగున్నాయి చూడటానికి. Thank you, thanks lot అండి. Thanks lot sir, thanks అండి. Thank you, thank you so much.
Brahmani గారు అదే అట్లా మనోళ్ళు ఒక్కొక్కరు ఇదిగా
Thank you, thank you అండి, thank you, thank you
madam. పాపతో ఒక్కొక్క
అమ్మాయి చాలు అదే చాలు వేయరా, చాలు.
thank you so much. చేతికి ఇచ్చేసేయండి, చేతికి చేతికి.
అమ్మాయ
ఓకే అమ్మ, ఓకే, thank you.
ఇక్కడే ఉన్నారు.
కొంచెం వెడల్పు చేస్తే అందరం ఫోటో దిగచ్చు.
ఒక్కసారి పాప ఫోటో అయిపోతే అమ్మ మీరు పక్కకు వస్తే మేము అందరూ
సరేనండి. Thank you,
ఆ ఇచ్చిన వాళ్ళు పక్కకు రండి.
మొత్తం ఒకసారి వాకర్స్ గ్రూప్ వారికి బాబు, నేచర్ వాకర్స్ గ్రూప్ వారికి ఒక ఫోటో.
thank you అమ్మా, thank you, thank you, thanks a lot, thank you, thanks a lot. తప్పకుండా అందరూ ముందు చూడండి ఫోటో.
అయిపోయింది అయిపోయింది, తీసాడు. అమ్మా ఒక్కసారి మా గ్రూప్ వరకేనమ్మా.
తప్పకుండా తప్పకుండా ఎక్స్క్లూజివ్ ఫోటో.
మోహన్ బాబు గారు కొంచెం, మోహన్ బాబు గారు పూర్ణ గారు మా అసోసియేషన్ వారికి దిగనివ్వండి.
అందరు ముందు చూడండి.
తర్వాత ఎవరైనా దిగుదురు.
ఓకే, thanks అండి, thank you. Stay healthy. Okay, అంత బాగానే జరుగుతుంది. Thank you, thank you, thank you, thank
జరిగిద్దండి, అన్ని బాగా జరిగింది. Sushmita గారి పిల్లలు అంటే కొద్ది ఫోటో దింపండి.
అదే అదే తీపిస్తా.
ఇచ్చేసేయండి. చాలా బాగుందండి. Thank you, thank you. చాలా అందంగా ఉంది.
వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
Thank you అండి. రండి, రండి. తప్పకుండా. ఓకేనండి. Thank you, so nice. Thank you.
కొంచెం జరగండి.
All the best. Yeah.
Media थोड़ा डिस्टेंस रखो सर प्लीज.
Walkers association కి ఆ, వాళ్ళందరితో కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది. పొద్దున పొద్దున చాలా మంది ఇక్కడికి ఆ, ఈ పార్క్ వచ్చి వాక్స్కి వెళ్తున్నారు. చాలా ఇన్స్పైరింగ్ గా ఉంది. మనం తప్పకుండా మన మంగళగిరిలోనే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో పార్క్స్ డెవలప్ చేసుకోవాలి. అందరి హెల్త్ బాగుండాలి. పార్క్స్ డెవలప్ చేసే ద- ఆ, chandrababu naidu గారి ప్యాషను. హైదరాబాద్ లో కూడా కేబీఆర్ పార్క్ కానివ్వండి, వేరే పార్క్స్ కానివ్వండి, వీటిని డెవలప్ చేసిన chandrababu naidu గారే. తప్పకుండా ప్రకృతి ఆ, చాలా బాగుండేటట్టు, అందరూ బెనిఫిట్ పొందేటట్టు, పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, వాళ్ళందరికీ పార్క్స్ తప్పకుండా డెవలప్ చేస్తాము. ఇక్కడైతే వాటర్ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని కూడా రిజాల్వ్ చేస్తాం.
మేము ప్రాబ్లమ్స్ చెప్పారు, ఫీజు ఫీజులు తీసేయాలని చెప్పారు, దాని మీద మీ స్పందన ఏంటి?
అందరూ ఆ, నేను త- తప్పకుండా చెప్తానండి, లోకేష్ గారు కూడా చెప్తాను. ఏది వీలవుతే అది చేద్దాం. Okay, thank you.
అతను జాయిన్ అవుతారంట, మీరు టవల్ మీద.
మీరు వేసేసేయండి.
వర్ధిల్లాలి. జోహార్ తెలుగుదేశం.
Thank you.
మీరు పరిచయం చేయండి మీ వాళ్ళు మీ వాళ్ళు మీరు.
మంగళగిరి
నమస్తే అండి. నమస్తే.
తాడేపల్లి
నమస్తే.
తాడేపల్లి మండల అధ్యక్షులు, మంగళగిరి మండల అధ్యక్షులు, కాపు ఫంక్షన్స్ నడిపిస్తున్నాను.
నమస్తే. నమస్తే. మీ మెంబర్స్ చాలా మంది చూసుకుంటానండి. యాక్టివిటీ ఎస్పెషల్లీ స్త్రీ శక్తి యాక్టివిటీస్ మహిళలు చాలా మంది వస్తున్నారు.
అవునవును,
పనిచేద్దాము, మంగళగిరి కోసం కష్టపడదాం.
తప్పకుండా మేమంతా మీకు సపోర్ట్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
Thank you,
హ్యాపీ చేసి ఇది దుగ్గిరాల మండలం నిన్న పెట్టాం మేడం.
thank you so much. Fantastic.
ఇప్పుడేమో ఎర్రబాలెం పెనుమారి పెట్టాం. మార్నింగ్, ఈవినింగ్ ఎప్పట్లాగా మీకు అవన్నీ చేస్తాం.
Door to door super six అవన్నీ ప్రయత్నిస్తున్నాను.
door to door camp అంటే బ్యాలెట్ ఒకటి నెంబర్ వచ్చింది కదా మేడం, అది పర్టికులర్గా అది పెట్టుకొని ప్రెస్ చేసి చూపిస్తున్నాం మేడం.
ఎస్, అది తప్పకుండా, అది చాలా ఇంపార్టెంట్ అండి.
అంటే వీళ్ళు ఈ పెన్షనర్లు వీళ్ళంతా కొంచెం డైలమాలో ఉన్నారు, వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
తప్పకుండా.
అంటే విలేజ్ రూరల్లో ఈ పెన్షనర్లు ఎక్కువ ఉన్నారు మేడం.
కరెక్ట్, యా కరెక్ట్. అంటే మన కంట్రీలోనే హైయెస్ట్ పెన్షన్ మన రాష్ట్రంలో ఉండిపోతుంది.
అవును అవును మేడం.
అదొకటి మనం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలండి మీరు చెప్పినట్టు.
సిక్స్ ల్యాక్స్ పీపుల్ అండ్ నిన్న మొన్న వీళ్ళకి వయోవృద్ధులకంతా ఇంటి ఓటింగ్ జరుగుతుంది, దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
రైట్, మీరు చాలా మంచి పని చేస్తున్నారండి.
అయ్యో madam,
All of us will work together.
Sir గెలిచి మాకందరికీ
అదే మనందరికీ కోరుకుంటున్నాం. అదే మన కోసం, మన కోసం.
అదే.
Enjoy. You.
ఉంటామండి, చాలా బాగా పెరగాలి, అవన్నీ తప్పకుండా జరుగుతాయి. పక్కన హాస్పిటల్ ఫెసిలిటీస్ కూడా అంత బాగా లేవు, అక్కడ కూడా కనీసం వాటర్ లేదని విన్నాను.
వాటర్ లేదమ్మా, వాటర్ లేక ఎమర్జెన్సీగా స్టార్ట్ చేయలేదు.
కరెక్ట్, ఎమర్జెన్సీ దానివల్లే స్టార్ట్ చేయలేదు. ఎంత నేషనల్ ఇన్స్టిట్యూషన్ అయినా, ఎంత పెద్ద ఇన్స్టిట్యూషన్ అయినా చేయలేకపోయారండి.
మా సార్ వస్తేనే బా మా బాధ పోతుంది.
తప్పకుండా మనం చేద్దాం. అవును, మనందరం బాగుపడతాము, ఎయిమ్స్ బాగుపడుతుంది. అదే కాకుండా మన ఎకో పార్క్ ఏదైతే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మీరు చాలా బాగా చూసుకుంటున్నారు. ఫండ్స్ తక్కువ ఉన్నా కూడా, గవర్నమెంట్ సపోర్ట్ లేకపోయినా కూడా తప్పకుండా డెవలప్ డెవలప్ అయ్యేటట్టు చూస్తాం. Okay, thank you, thank you.
నిన్న
ఓకేనండి, thank you. Yeah, thank you. Yeah, తప్పకుండా.
సంవత్సరం ఇచ్చారు.
అవును, కరెక్ట్ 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 కరెక్ట్. నమస్తేనండి. తప్పకుండా మనం అభివృద్ధి చేసుకోవాలి. Nice to meet all of you అండి. యా.